నమస్తే అండి. టీడీపీకి ఎప్పటికైనా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తోనే గండము అనేటటువంటి చర్చ ఇప్పుడు విస్తృతంగా జరుగుతోంది ఏపీ వ్యాప్తంగా కూడా. ఈవేళ మరోసారి పవన్ ఢిల్లీ వెళ్ళారు. ఈ పర్యటన ప్రాధాన్యము సంతరించుకుంది. ఇటీవల మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పవన్ పాల్గొన్నారు. అంతకుముందు కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారితో కూడా పవన్ చర్చించి వచ్చారు. మొత్తానికి పవన్ కేంద్రంగా బీజేపీ ఏదో ప్లాన్ చేస్తోంది అనేటటువంటి చర్చ ఇప్పుడు రోజు రోజుకి విస్తృతంగా జరుగుతోంది. ఎప్పటికైనా చంద్రబాబు పాలిట పవన్ కళ్యాణ్ ఏకుమేకు అవుతాడనేటటువంటి ప్రచారము ఇప్పుడు జోరుగా జరుగుతోంది. అయితే చంద్రబాబు పదేళ్ళు సీఎంగా ఉండాలని కోరుకుంటున్నట్టు ఇటీవల పవన్ అనడం వెనుక పెద్ద వ్యూహమే ఉందనేటటువంటి అనుమానము టీడీపీ వర్గాల్లో ఉంది. ఇక్కడే రాజకీయ కిటుకు ఉందని, ఇలా చెప్పడం వెనుక బీజేపీ వ్యూహం ఉందనేటటువంటి భావన కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఎందుకంటే లోకేష్ను సీఎం చేయాలనేటటువంటి ఆలోచనలో చంద్రబాబు ఉన్నట్టు టీడీపీ వర్గాలు అంటున్నాయి. ఈ విషయం తెలిసే పవన్ ఆలోచనాత్మకంగా అడ్డుపుల్ల వేసేందుకే బాబు పదేళ్ళు సీఎంగా అన్నట్టు ఆయన చెప్తున్నారని, అలాగే కానీ బాబు మాత్రము కొడుకుపై ప్రేమతో లోకేష్ను సీఎం చేయాలని అనుకుంటున్నారని, ఆ అట్లాంటి స్వార్థాన్ని బయటపెట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనేటటువంటిది పవన్ బీజేపీ వ్యూహాత్మకంగా వెళుతున్నారు చెబుతున్నాయి. అయితే బాబు వయసు రీత్యా పైబడుతున్నటువంటి కారణంగా ఆ సీట్లో పవన్ను కూర్చోపెట్టడం బీజేపీ ప్లాన్గా ఉంది అని అనుకుంటున్నారు. ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఇది బీజేపీ ప్లాన్ అని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదని కూడా అనుకుంటున్నారు. అయితే బీజేపీతో పొత్తు పెట్టుకున్నటువంటి ఏ ప్రాంతీయ పార్టీ అయినా చివరికి కాలగర్భంలో కలవాల్సిందే. మరి ముఖ్యంగా పవన్ను జాతీయ నాయకుడిగా చూపే ప్రయత్నం బీజేపీది. దీనికి కారణము ఏనాటికైనా జనసేనను బీజేపీలో విలీనం చేసుకోవచ్చని ఆ పార్టీ పెద్దలు ధీమాగా ఉన్నారు. అందుకే పవన్ను తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలలో తిప్పుతున్నారు. కేవలము జనసేనానిగా పవన్ను బీజేపీ చూడడం లేదు. దేశమంతా జెండా పాతాలని బీజేపీ తహతహలాడుతుంది. అందులో భాగంగానే రాబోయే రోజుల్లో పవన్ను తమ పార్టీలోకి తీసుకొని సరికొత్త నాటకానికి తెరలేపనుంది. రాజకీయం అనేది రాత్రికి రాత్రే ఎన్నో మారుతుంటాయి రాజకీయాలలో. అందులోనూ పవన్ రాజకీయం తెలిసినటువంటి వారు ఎవరైనా సరే నిలకడగా ఉంటారని నమ్మరు. ఇక చంద్రబాబును సీఎంగా చూడాలనే మాట చూడాలనేటటువంటి మాట పైన పవన్ ఉంటారని అనుకోవడం భ్రమ.